రాష్ట్రం మొత్తం అప్పు ప్రస్తుతం రూపాయలు తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల కోట్లు ఉందని సీఎం చంద్రబాబు అన్నారు కాదని ఎవరైనా అంటే అసెంబ్లీకి రండి తేలుస్తానని సవాల్ ఇస్తున్నారు గత ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో ఆర్థిక ఉగ్రవాదాన్ని సృష్టించిందని మండిపడ్డారు ప్రజలు విశ్వసించి ఓటేస్తే దుర్మార్గంగా ప్రవర్తించారని ఆరోపించారు గత ప్రభుత్వం సంపద సృష్టించేలా ఒక్క పని కూడా చేయలేదని అన్ని రంగాలను సర్వనాశనం చేసిందని తెలిపారు ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చిందని అన్నారు చూస్తే అధ్యక్ష మాట్లాడితే ఎక్కడ అప్పు ఉంది పది కోట్లు మేము ఏదో తప్పు చెప్పామని మాట్లాడుతున్నారు మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు నేను ఇప్పుడే చెప్తున్నా గవర్నమెంట్ డెట్ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు పబ్లిక్ అకౌంట్ లైబిలిటీస్ అంటే ఉద్యోగస్తుల డబ్బులు కూడా మొత్తం వీళ్ళు తీసుకొని వాడేసే పరిస్థితికి వచ్చారు ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు కార్పొరేషన్స్ డెట్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు సివిల్ సప్లైస్లో అప్పు ముప్పై ఆరు వేల కోట్లు డ్యూట్ పవర్ సెక్టర్లో వాళ్ళకి ఇవ్వాల్సింది ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు అవుట్ స్టాండింగ్ డ్యూస్ట్ వెండార్ స్కీమ్స్కి ఇప్పుడు బకాయిల దిశ మొత్తం కాంట్రాక్టర్ అందరికి ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు అదే మరి ఉద్యోగస్తులకి ఇవ్వాల్సింది ఇమీడియట్గా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు నాన్ కాంట్రిబ్యూషన్ ఆఫ్ సింకింగ్ ఫండ్ కింద పదకొండు వందల తొంభై ఒకటి ఇవన్నీ కలిపితే తొమ్మిది లక్షల డెబ్భై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు ఇప్పటిక తేలిన అప్పులు ఇంకా తొగితే ఎంత వస్తుందో నాకు తెలియదు నేను ముందే చెప్పాను ఓసారి దివాలా తీసామంటే అందరూ ఒకసారి మాది కూడా ఉంది మాది కూడా ఉందని కానీ అది చెప్పడం లేదు కాబట్టి గుమ్మలంగా ఏం చేయాలో చేసే పరిస్థితికి వచ్చావు ఇది కాదని ఎవరన్నా అంటే రండి లెక్కలు చూపిస్తా ఆ లెక్కలు చూసిన తర్వాత గుంజీలు చేస్తా భాష అనుకోవద్ద ప్రజా జీవితాన్ని దుర్వినియోగం చేయొద్దండి పిల్ల వద్దు లెక్కలు లెక్కలే ఈ లెక్కల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు గవర్నమెంట్ దగ్గర మీరు ఆ అకౌంట్ దాచిపెట్టారు ఈరోజు మేము ఏది కూడా దాపరికం లేదు అందుకే అన్ని జీవోల్ని ఆన్లైన్లో